Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ దరిద్రమైనటువంటి అంశాన్ని Catalyst SP ఛానల్లో ఇవ్వాల్సి రావటం నిజంగా బాధాకరం అండ్ సిగ్గుచేటు కూడా. ఎందుకంటే అసలు వీళ్ళు ఎంత వరస్ట్గా అల్లా అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది జనాలకైతే. ఎవరు వీళ్ళంటే ఆ వైసీపీ వాళ్ళు. ఎవరైతే జగన్ని మంచోడు, మంచి చేస్తాడు, దగ్గర నేనే చేపిస్తాను అంటూ ప్రచారంలో హడావుడి చేస్తాడు చూసారా, అవన్నీ చూసి పిచ్చెక్కుతుందిరా అయ్యా. ఈ దువ్వాడ సీను గురించి కానీ, ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి కానీ, ఎవరైతే వరస్ట్గా బయట కనిపిస్తూ ఉన్నారో వాళ్ళ పనుల ద్వారా విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్, వాళ్ళని కూడా మంచివాడు అన్నాడు ఆ జగన్మోహన్ రెడ్డి. మాకు చాలురా బాబు ఈ మంచితనం చెప్పి జనాలు ఓడించేది వేరే విషయం. వన్ బై వన్ వీడియోలు అటాచ్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ దువ్వాడ సీను సాక్షి ఛానల్లో పవన్ కళ్యాణ్ గురించి ఎంత వరస్ట్గా మాట్లాడి ఫస్ట్ అటాచ్ చేస్తా. ఏమని మాట్లాడాడు? పవన్ కళ్యాణ్ వైసీపీ నానా రకాలుగా అంటూ ఉంటే, పర్సనల్గా మాట్లాడుతుంటే, అరే బుద్ధుందా నీకు, చెప్పుతా కొడతా ఒక్కొక్కడిని, నేను మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా దానివల్ల నష్టానికి నష్టమారా బాబు, నేను నా వ్యక్తిగత విషయం అది, మొదటి భార్యకి పిల్లలు లేరు అండ్ మా ఇద్దరు మనస్పర్ధలు, మ్యూచువల్గా విడాకులు, రెండో భార్యకి పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఇవ్వాల్సిన మొత్తం ఇచ్చున్నాం, మేమైతే విడిపోయాం, మూడో భార్యతో ఉన్నాను, మన లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా సమాజానికి సంబంధించి నేనేమి చెడు చేయలే, ఇదంతా కూడా నా వ్యక్తిగత విషయం అన్ని కూడా నేను లీగల్గా ఫాలో అయ్యాను. మీరు కూడా ఏదైనా చేసుకోవాలంటే చేసుకోండి రా బాబు, బట్ లీగల్గా ఫాలో అవ్వండి రా అన్నాడు. దీన్ని పట్టుకొని హిందూ సాంప్రదాయం, ఒక్కళ్ళే భార్య, రకరకాలు చెప్పి దువ్వాడ సీను మాధురి ఆమెతో ఉంటూ ఒకరికొకరు తోడంటూ ఆమె వచ్చి మరి తెలిసి చెప్పిందో తెలియ చెప్పిందో అర్థం కాక తర్వాత వీడియో అటాచ్ చేస్తా చూడండి. అడల్ట్రీని వాడింది, అడల్ట్రీ వ్యభిచారం, అదే సుప్రీంకోర్టు ఒప్పుకుంది అంటుంది, నన్ను ఉంచుకున్నాడు దువ్వాడ సీను అంటుంది, అండ్ ఒకరికొకరు తోడు అంటుంది, అదేమంటే సహజనం అంటే సహజనం కాదు, మేము ఫ్రెండ్స్గానే ఉన్నామంటుంది. అలా ఎలా ఉంటారు, ఆయన భార్య పిల్లలు ఉన్నారు కదంటే ఏ అలా ఉండరా మీకు లేరా అని చెప్పేసి రిపోర్టర్లు అంటుంది ఆమె. అమ్మో వీళ్ళేడా నాకు అసలు అర్థమే కావట్లా. తీరా వాళ్ళ ఆవిడ ఎవరు దువ్వాడ సీను వాళ్ళ ఆవిడ పిల్లలు వచ్చి నువ్వేంది ఇంటికి రా వద్దనేది అంటే పోండి మీరు ఇక్కడి నుంచి అని చెప్పి బూతులు తిడుతూ కొట్టబోతూ, అదేమంటే వాళ్ళే చంపడానికి వచ్చారంటే వెనకాల టీడీపీలు ఉన్నారంటూ కంపు కంపు చేస్తాడు అసలు ఈ మనిషి. సో ఒక్క మొక్కలో చెప్తాను, ఆ తర్వాత వీడియోలు అటాచ్ చేస్తాను, మీరే చూడండి బాబు, ఇంకెక్కువ నేను చెప్పలేకపోతున్నా. ఇటువంటి సిగ్గుమాలిన మనుషులు ఉన్నటువంటి ఆ వైసీపీ అసలు రాజకీయ పార్టీ అయినా? ఆ వైసీపీకి మనం ఓట్లేసిన 39% మంది ఎవరయ్యా? ఇంకా వైసీపీని జగన్ నమ్ముతుంది అసలు ఎవరయ్యా? ఇంకా జగన్ వచ్చినప్పుడు జై జగన్ జై జగన్ అంటే వెనకాల తిరుగుతుంది ఎవరయ్యా? నాకు అర్థం కావట్లే. ఎంత డబ్బులు ఇచ్చినా కానీ ఇటువంటి వాళ్ళు వెనక అసలు వెళ్తారా? ఎంత డబ్బులు ఇచ్చినా కానీ ఇటువంటి వాళ్ళు వచ్చారనగానే జిందాబాదులు కొడతారా? వామ్మో, ఇంత వరస్ట్గా ఉన్నటువంటి పార్టీని నాయకుల్ని నేనైతే భూప్రపంచం మీద చూడలే. ఓ అంబటి రాంబాబు ఏంది, కొడాలి నాని ఏంది, అసలు అనకూడదు కానీ బూతులు తిట్టేవాళ్ళు, ఫైనాన్షియల్గా మోసాలు చేసేవాళ్ళు, ఎర్రచందనం స్మగ్లర్లు, శాండ్కి సంబంధించి, ల్యాండ్కి సంబంధించి, ఇంట్లో విషయాలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, పిల్లలకు సంబంధించి, అయ్యో బాబోయ్ ఇంద్రా నాయన.
ఈ పార్టీలో ఉన్న వాళ్ళంతా జైలుకి వెళ్తారని కాదు, కానీ జైల్లో ఉండాల్సిన అంతా ఈ పార్టీలోనే ఉన్నారా బాబు అన్న ఫీలింగ్ అయితే మీకు ఖచ్చితంగా వచ్చింది. వీడియోస్ నెక్స్ట్ అటాచ్ చేస్తాను, చూడండి.
నిన్నను పవన్ కళ్యాణ్ విశాఖపట్నం వచ్చి నాకు ముగ్గురు పెళ్ళాలున్నారు, నేను ముగ్గురిని చేసుకుంటాను, అది నా ఇష్టం, మీకు కావాలంటే మీరు ముగ్గురిని చేసుకోండి, నన్ను చూసి ఈర్ష్యతో తట్టుకోలేకపోతున్నారు అంటున్నాడు ప్రబుద్ధుడు. అవునండి, ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు.
అవును.
కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు పవన్ కళ్యాణ్. వాడు చెప్తున్నాడు, నేను ముగ్గురిని చేసుకున్నాను, మీరు చేసుకోండి.
Yes yes yes.
నేను తుపాకీ పట్టుకొని వెళ్ళాడు. ఒకనాడు పవన్ కళ్యాణ్ ఒక ఆఫీస్ కు తుపాకీ పట్టుకొని వెళ్ళాడు. అందుకే అతడి తాలూకా అభిమానుల పేరు చెప్పుకొని సైకోగాళ్ళలాగా మారారు అందరూ. ఈ రోజు ముగ్గురిని పెళ్లి చేసుకోండి అని శాసిస్తాడా? ఇతనికి నాయకత్వ లక్షణాలు ఉన్నాయా?
Right right.
ఇతడు రేపు పొద్దున్న నాయకుడు అవుతాడా? ఒక వ్యక్తి ముగ్గురిని వివాహం చేసుకోవచ్చా? ఇది ఈర్ష్యను గురి చేసే అంశమా? ఈ దిక్కుమాలినటువంటి ఆలోచన. వైజాగ్ లో మా అమ్మాయికి, మా ప్రాంతానికి చెందినటువంటి అమ్మాయికి ద్రోహం చేశాడు. ఇంకో ప్రాంతానికి మరో సినిమా యాక్టర్ని ద్రోహం చేశాడు. ఇప్పుడు విదేశీ వనితకేమో ద్రోహం చేస్తాడు. ఇలాగే అందరినీ చేయమంటున్నాడు. వాడు ఒక నాయకుడే.
No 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 no.
నాయకుడుకున్న లక్షణాలు ఇవి, నాయకుడికి ఉండవలసినటువంటి బాధ్యత ఇది.
కొంచెం కొంచెం మనం మనం.
మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీను నిలబెడతా ఉన్నాడు. మీ అందరికీ తెలిసిన వాడు, మంచి చేసి చూపిస్తాడు సీను, మంచి సీనుతో నేను చేయిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే అమ్మవారి దగ్గర టెంపుల్, అవును టెంపుల్స్కి వెళ్ళాం.
సరే మేడం, ఇప్పుడు ఇన్ని ఆరోపణలు వచ్చాయి, శ్రీను గారికి మీకు ఉన్న సంబంధం ఏంటి? మీరు దానికి ఏం చెప్పదలుచుకున్నారు?
శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడా కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్ గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి?
అంటే సహజీవనం చేస్తున్నారా?
అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు. దాన్ని అమ్మవారి దగ్గర టెంపుల్, అవును టెంపుల్స్కి వెళ్ళాం.